గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. హ్యాపీ పోలు పాద్యం శుభాకాంక్షలు. ఏం చేస్తావు? హలో, ఏం చేస్తావు? ఇలా రా, నీకు సొరకాయ ఉన్నవన్నీ అంటే అందుకోరా. మళ్ళీ వెళ్ళిపోయాను. అయ్యో రామ. వచ్చావా? ఏం పిల్ల అని చెప్తాను బాబు దేవుడా. హలో హలో అన్నారా ఎవరైనా?
అయ్యో! ఎవరు కనెక్ట్ అవ్వలేదా ఏంటి? హాయ్ హాయ్ అండి. హలో, ఉన్నారా ఎవరైనా? ఏ అక్క, బాగున్నావా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? అయ్యో రామ! ఎవరయ్యా? ప్రసాద్ గౌడ్ గారు, మీరు ప్రసాద్ గౌడ్ గారు ఎక్కడి నుండి అండి మీరు లైవ్ చూసేది? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? అక్క, బావగారు, పిల్లలు అంతా బాగున్నారా? బాగున్నారు, బాగున్నారండి. మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? టిఫిన్ చేసినారా? ఎక్కడండి లైవ్ చూస్తున్నారు? చెప్పండి, మీ పేరు ఏంటి అసలుకి? హాయ్ హాయ్ విజయ్ గారు, హాయ్ అండి. Welcome to live. Lakshmi గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. విజయ్ గారు ఎలా ఉన్నారండి? అక్క నన్ను మర్చిపోయావా? అక్క నేను నిన్ను మర్చిపోలేను. అవునా, మర్చిపోలేరా? అయ్యో, ఎవరయ్యా చెప్పయ్యా బాబు, మీరెవరు? ఎక్కడండి చూసేది మీరు? చెప్పండి. నేను నిజంగా మర్చిపోయానని చెప్తాను కదా, చెప్పాలి కదా. Second like, thank you so much అండి. విజయ్ గారు thank you. Tea తాగారా? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? బాగున్నానండి నేను. మీరు ఎలా ఉన్నారు?
అక్క నువ్వు నన్ను మర్చిపోయినా అక్క, నేను నిన్ను మర్చిపోలేను అక్క. అవునా? Second like, thank you Vijay గారు, thank you so much. అవునా, మర్చిపోలేరా? అయ్యో రామ. అక్క నాకు నువ్వు వచ్చినవని నాకు వామ్మో వామ్మో. అయ్యో రామ. ఇంకా టీ తాగారా? తాగానండి నేను విజయ్ గారు. మీరు టీ తాగారా? టీ తాగారా? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? బాగున్నారు. గిన్నె తీసుకురా, నీళ్ళు తీసుకురా, కొంచెం నీళ్ళు వేసుకుంటారు అందరు. నేను తాగాను లక్ష్మి గారు. అవునా, తాగారా? టిఫిన్ చేశారా అన్నారు. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారండి? విజయ్ గారు, పాత విజయ్ గారు కానట్టున్నారు మీరు. కొత్తగా వచ్చినట్టున్నారు విజయ్ గారు. అదే కామెంట్ చేయండి, నా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఛానల్ ఉంటే ఉన్నట్లుంది, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను రిటర్న్ సబ్స్క్రైబ్ చేస్తాను. ఓకేనా? పూజ బాగా చేశారు లక్ష్మి గారు. అవునా? అయిపోయిందండి పూజ. ఉన్నారా? ప్రసాద్ గౌడి గారు ఉన్నారా? బీరకాయలు తీసుకున్నాను. నేను కొత్త కాదు, మీకు చాలా రోజులు సబ్ చేశాను. అవునా? అయ్యో, నేను సబ్ చేశానో లేదో ఒకసారి చూస్తాను. ఒకసారి కామెంట్ చేయండి. షార్ట్ వీడియోకి చూసి, లైవ్ అయ్యాక చూసి సబ్స్క్రైబ్ చేస్తాను మీకు అయితే. ఓకేనా? Thank you అండి విజయ్ గారు, thank you so much. అక్క ఉన్నా ఉన్నా అక్క, అంతా మంచిదే. ఓకే, నాకు ఎందుకు బాధ అనిపిస్తుంది కదా తెలుసా? ఎందుకు బాధ అనిపిస్తుందండి మీకు? ప్రసాద్ గౌడి గారు, మీ పేరు ఏంటి చెప్పండి కరెక్ట్గా. ప్రసాదా, ప్రసాద్ గౌడి గారు, ఏంటి మీ పేరు కరెక్ట్ చెప్పండి. ఎక్కడండి చూస్తున్నారు లైవ్ చెప్పండి. ఎందుకు బాధ?
కనెక్ట్ అవ్వలేదా? బీరకాయలు తీసుకున్నా. హలో, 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 ఇదేంటి? నేను కనెక్ట్ అవ్వలేదా ఏంటి ఎవరికి? వీడియో లైవ్ కనెక్ట్ అవ్వలేదు ఎవరికి? వ్యూస్ రావట్లేదు. ఉన్నారా సాయి గౌడి గారు? పిన్ ఐడికి సబ్ ఇవ్వండి. విజయ్ గారు ఉన్నారా? అయ్యో, ఎవరు కనెక్ట్ అవ్వలే లైవ్. ఏం చేయను? టాపిక్ పెట్టినా ఏంటి?
నేను అబద్ధం ఆడా అక్క. అవునా? అబద్ధం ఆడవా? నేను అబద్ధం ఆడా అక్క. అవునా? మరి ఎక్కడి నుండి చూస్తున్నావు? అబద్ధం ఆడకపోతే చెప్పొచ్చు కదా, నిజం చెప్పొచ్చు కదా. ఎక్కడి నుండి చూస్తున్నావు చెప్పాలి కదా. చెప్పునా ఒక ప్రశాంత్ అని, ప్రశాంత్ ఒక ప్రశాంత్, ప్రశాంత్ ఒక ప్రశాంత్. అవునా? ప్రశాంత్ ఒక ప్రశాంత్. అవునా? ఛానల్ ఉందా మీకు? పిల్లలు వేరొక స్కూల్లో మీరు మరి ఎదురు నిలిచి పెట్టిన నేను ఎట్లా బాధపడతా? అవునా? బాధపడతారా? అయ్యో రామ, ఎందుకయ్యా బాబు నన్ను చంపుతాను, బాధ బాధ బాధపడతాను, బాధపడతాను, నన్ను చంపుతాను నువ్వు. ఎవరో చెప్పొచ్చు కదా, బాధ ఏంటంది నేను చెప్తాను కదా. బాధపడతాను, బాధపడతాను, నన్ను చంపుతానువే నువ్వు. బావగారు అందరూ ఖుషిగా ఉండాలా అక్క, ఓకేనా? అవునా? మేము ఖుషిగా ఉన్నాము, ఓకేనా? ఏమైంది అక్క? ముఖం చూపిస్తాలే. ఏమైంది ముఖం? ఎందుకు? ఏం చేస్తున్నావు అక్క? ఇక్కడ కాయగూరలు కోస్తాను, ముఖం ఎందుకు చూపించను? ఇక్కడ కాయగూరలు కోస్తాను, ఓకేనా? కాయగూరలు కోసుకుంటున్నాను నేను ఇక్కడ. లేదా ముఖం ఎందుకు చూపించను? ఎందుకు చూపించాలి ముఖము? నువ్వేమైనా చెప్తానువా మాకేమైనా? ఎక్కడి నుండి చూస్తానని చెప్పట్లేదు. ఎవరు బాబు నువ్వంటే చెప్పట్లేదు. అక్క బాధపడతాను, బాధపడతాను, బాధపడతాను అంటున్నావు. చెప్పాలి కదా నువ్వెవరనేది. నేను ఎందుకు ముఖం చూపించాలి? లైవ్ ఎట్లా పెట్టాలి? నాకు ఎందుకు లేదా వాళ్ళు వస్తాయి అక్క అది. అవునా? ఏం మాట్లాడు నాకు బావగారు ఏమంటారు? ఇంకా బాబాయ్ ఎట్లా ఏమంటారు అక్క? అయ్యో, వాళ్ళు ఏం అనడం కాదు, బాధ బాధ అని నన్ను చంపుతానువే నువ్వు. అందుకే మాట్లాడను అన్నాను నేను.
లైవ్ ఎట్లా పెట్టాలంటే అట్లాగే పెట్టాలి. యూట్యూబ్ ఆన్ చేస్తే ప్లస్ గుర్తు మీద టచ్ చేస్తే అక్కడ ఆప్షన్స్ వస్తాయి, లైవ్, షార్టు, వీడియో అని. లైవ్ మీద టచ్ చేయాలి. అక్కడ ఇంకొక ఆప్షన్, రెండు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఒక ఆప్షన్ ఎంచుకోవాలి. మళ్ళీ ఇంకొక ఆప్షన్ వస్తుంది, అక్కడ టచ్ చేయాలి. అప్పుడు లైవ్లోకి వెళ్తాం. ఓకేనా? ఎందుకు లైవ్ కనెక్ట్ అవ్వలేదు ఎవరికి, వ్యూస్ ఏం రావట్లేదు. లైవ్ ఎండ్ చేసి పెడితే బాగుంది అనుకుంటున్నాను నేను. నువ్వు ముకుంద అనుకుంటాను నేను. చెప్పు ముకుంద, నువ్వేనా? హలో ముకుంద గారు, చెప్పండి, మీరేనా? అలాగైతే ఇలా దొంగచాటుకు రావాల్సిన పని ఏంటి ముకుంద? డైరెక్ట్గా రావాలి కదా, ఫేక్ ఐడితో రావాల్సిన పని ఏంటి నీకు? ఏం మాట్లాడు నాకు బావగారు ఏమంటారు? బావగారు ఎందుకేమంటారు? అయ్యో, లైవ్ ఎండ్ చేసి మళ్ళీ పెడతాను ఆగండి. అస్సలు కనెక్ట్ అవ్వలేదు ఎవరికి. లైవ్ ఎండ్ చేసి పెడతాను, అస్సలు కనెక్ట్ అవ్వలేదు. అస్సలు కనెక్ట్.